హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. Guntur main bus స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, అలానే సిటీ కార్పొరేషన్ లిమిట్స్ చుట్టూ ప్రైమ్ లొకేషన్స్లో ఓపెన్ ల్యాండ్స్, అపార్ట్మెంట్స్లో ఫ్లాట్స్ మరియు ఈ రెసిడెన్షియల్ జోన్లో ఇండివిజువల్ హౌసెస్, అలాగే కమర్షియల్ ఏరియాలో కమర్షియల్ ప్రాపర్టీస్ అనేవి ట్వంటీ ఫోర్ బెస్ట్ ప్రాపర్టీస్ ఈ వీడియోలో అప్లోడ్ చేసామండి. ఈ ట్వంటీ ఫోర్ ప్రాపర్టీస్ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో ఉన్నాయండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చేయండి. ఎవరు మిస్ చేయమాకండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి సుమారు రెండున్నర కిలోమీటర్ దూరంలో ఉండే అగర్తవారుపాడు ప్రైమ్ లొకేషన్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ చూడొచ్చండి, ఇది రోడ్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట అండి. ఇది రోడ్డు వచ్చేసరికి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట అండి. ఈ అపార్ట్మెంట్లో మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. కింద చూసుకోవచ్చండి, వాకింగ్ ట్రాక్స్, సెట్ బ్యాక్సెస్ మరియు కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. లిఫ్ట్ సౌకర్యం ఉందండి. జనరేటర్ సౌకర్యం కూడా ఉందండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. దీనికి టోటల్గా ఎస్ఎఫ్టీ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనమాట అండి. ఇదే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలంటే సుమారు మనకి నలభై లక్షల దాకా ఉంటుందండి. కాకపోతే ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు ముప్పై కిలోమీటర్ దూరంలో ఉండే సత్తెనపల్లి వాసవి నగర్ ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా నూట ముప్పై మూడు గజాలు అన్నమాట అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. దీనికి స్థలం ముందు road twenty four feet road అనమాట అండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి. కమర్షియల్ పరంగా, రెసిడెన్షియల్ పరంగా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడిప్పుడే కొంచెం డెవలప్మెంట్ అనేది అవుతుందండి. ఇది మీ నేషనల్ హైవే కూడా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంది కాబట్టి డెవలప్మెంట్కి ఎక్కువ స్కోప్ ఉందండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం నైన్టీన్ ల్యాక్స్ ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి సుమారు ఐదు కిలోమీటర్ దూరంలోనే ఈ ప్రాపర్టీ అనేది ఉందండి. అలాగే అమరావతి మెయిన్ రోడ్కి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే కొరిటిపాడు ప్రైమ్ లొకేషన్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిందండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ అనేది లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. ఇది థర్డ్ ఫ్లోర్లో ఇప్పుడు మనకి సేల్కి అనేది వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట అండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి. మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట అండి. క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. కింద పార్కింగ్ సౌకర్యం ఉందండి, లిఫ్ట్ సౌకర్యం ఉందండి. చుట్టూ అంతా కూడా వాకింగ్ ట్రాక్స్ అనేవి ఉన్నాయండి. సో ఏరియా పరంగా కూడా చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ రేట్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది అనమాట అండి. సో ఇదే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకుంటే సుమారుగా మనకి నలభై ఐదు లక్షల దాకా దీనికి వాల్యూ అనేది ఉందండి. సో ఇప్పుడు మనకి కేవలం ముప్పై రెండు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు చుట్టుగుంట విఐపి రింగ్ రోడ్ సెంటర్లో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు సిక్స్టీ ఫీట్ రోడ్డు అనమాట అండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి, కమర్షియల్ ఏరియా అన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది రోడ్డు ఫేసింగ్లో వచ్చిన అపార్ట్మెంట్ అండి. ఇందులో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పదకొండు వందల ఎస్ఎఫ్టీ అన్నమాట అండి. ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్ ఫ్లాట్ అన్నమాట అండి. దీనికి ముప్పై గజాలు అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి, లిఫ్ట్ సౌకర్యం ఉందండి. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్స్ అనేవి ఉన్నాయండి. కింద వాకింగ్ ట్రాక్ కూడా ఉందండి. ఇవి మెయిన్ రోడ్కి దగ్గర కాబట్టి స్కూల్స్కి, కాలేజెస్కి, హాస్పిటల్స్కి అన్ని ప్రైమ్ లొకేషన్స్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం నలభై రెండు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇదే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా పర్చేస్ చేస్తే సుమారు మనకి యాభై లక్షల పైనే దీనికి వాల్యూ అనేది ఉందండి. సో ఇప్పుడు మనకి చాలా తక్కువ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు తొమ్మిది వందల మీటర్ల దూరంలోనే కొత్తపేట ప్రైమ్ లొకేషన్లో కమర్షియల్ కాంప్లెక్స్లోని సెమీ ఫినిష్డ్ కమర్షియల్ షాప్ అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది త్రీ హండ్రెడ్ థర్టీ ఎస్ఎఫ్టీ అన్నమాట అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో షాప్ అన్నమాట అండి. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద పదమూడు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. దీనికి పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. అలాగే కార్గో లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో ఎవరైతే గుంటూరు సిటీలో ఒక మంచి కమర్షియల్ షాప్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ షాపును చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం ఇరవై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇది చూడొచ్చండి, మనం నేషనల్ హైవే కూడా చాలా దగ్గర అన్నమాట అండి. సో ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైతే లో బడ్జెట్లో మంచి కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇవి రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ సుమారు మనకి నెలకి ముప్పై వేల రెంట్స్ అనేవి వస్తాయండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు రెండున్నర కిలోమీటర్ల దూరంలో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన రెడ్డిపాలెం ప్రైమ్ లొకేషన్లో నూట తొంభై నాలుగు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అన్నమాట అండి. ఇంటి ముందు road thirty three feet road అన్నమాట అండి. ఇది రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి నలభై రెండు అడుగులండి, లోతు వచ్చేసరికి నలభై ఒక అడుగు అండి. ఇది మొత్తంగా ఇప్పుడు మనకి ఎనభై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది గజం సుమారుగా అరవై వేలు పైన ఉందండి. అలాంటిది మనకి ఇప్పుడు నూట తొంభై నాలుగు గజాలు అనేది సుమారుగా కోటి రూపాయల పైనే వాల్యూ చేసిద్దండి. బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి కోటి ఇరవై లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట అండి. క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్స్ అన్నమాట అండి. ఇది స్థలం ముందు road twenty four feet road అన్నమాట అండి. ఇది మొత్తంగా నాలుగు వందల ఎనభై నాలుగు గజాలు ఓపెన్ ల్యాండ్. రెండు కూడా నాలుగు వందల ఎనభై నాలుగు గజాలు కొలతల్లోనే ఉన్నాయండి ల్యాండ్స్ అనేవి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం పద్దెనిమిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చాయండి. ఒక్కొక్క ల్యాండ్ రెండు కలిపి ముప్పై ఆరు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా అన్నమాట అండి. ఇది కనపడే రోడ్డు అనేది ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అనమాట అండి. ఎదురుగా బిల్డింగ్ టొబాకో ఫ్యాక్టరీ అండి. ఇది నేషనల్ హైవేకి చాలా దగ్గర ఉంటుందండి. సో ఇక్కడ చూడొచ్చండి మనం స్క్రీన్లో నేషనల్ హైవేకి వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే ఈ ల్యాండ్ అనేది ఉందండి. అది కనపడేది చిలకలూరుపేట నేషనల్ హైవే అన్నమాట అండి. సో మనకి ఫ్యూచర్లో కూడా రేట్స్ అనేవి చాలా పెరుగుతాయండి. కమర్షియల్ పరంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనకి ల్యాండ్ అనేది గుంటూరు డిస్టిక్ ప్రత్తిపాడు ఏరియాలో ఇందుపాలెం విలేజ్లోని సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనకి అమరావతి రాజధాని అయిన తర్వాత గుంటూరు, విజయవాడ సిటీలో ల్యాండ్స్ అనేవి విపరీతంగా రేట్స్ అనేవి పెరుగుతున్నాయండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం పద్దెనిమిది లక్షలకే సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి.
ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
గుంటూరు పట్టాభిపురంలో G plus one independent house అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా నాలుగు వందల ఇరవై ఆరు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న ఇండిపెండెంట్ హౌస్ అన్నమాట అండి. ఇది నార్త్ సైడు, సౌత్ సైడు రెండు సైడ్లు కూడా దీనికి రోడ్డు అనేది ఉందండి. ఈ రెండు కూడా ట్వంటీ ఫీట్ రోడ్డు అన్నమాట అండి. కానీ మెయిన్ ఎంట్రన్స్ మాత్రం సౌత్ సైడ్ అనమాట అండి. ఇక్కడ చూసుకోవచ్చు మనం స్క్రీన్లో. అలానే ఈ బిల్డింగ్ కట్టి సుమారు ఒక టెన్ ఇయర్స్ అవుతుందండి. కానీ స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవండి. ఇక్కడ చూసుకోవచ్చండి, నాలుగు వందల ఇరవై ఆరు గజాల ల్యాండ్ మాత్రమే రెండు కోట్ల యాభై లక్షల పైనే ఉందండి. మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి మూడున్నర కోట్లు పైనే అవుతుందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఆర్పీ ప్రైస్గా కోటి తొంభై ఆరు లక్షలకు సేల్కి అనేది వచ్చిందండి. కావాలంటే మీరు ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ ఒక గమనిక అండి, ఆర్పీ ప్రైస్ అనేది కోటి తొంభై ఆరు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి రెండు కోట్లు రెండు కోట్ల ఇరవై లక్షల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు
స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన కొరిటిపాడు టెన్త్ లైన్ వికాస్ నగర్లో ఇది ఒక ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి.
గుంటూరు సిటీలో
ఇది మొత్తంగా మూడు వందల పది గజాల్లో దగ్గరుండి కట్టుకున్న ఇండిపెండెంట్ హౌస్ అన్నమాట అండి. ఇది బిల్డింగ్ ముందు రోడ్డు ఫార్టీ ఫీట్ రోడ్ అన్నమాట అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో అనేది సేల్కి అనేది వచ్చిందండి. సో ఇక్కడ మనం మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ల్యాండ్ వాల్యూ అనేది సుమారు రెండు కోట్ల పైనే వాల్యూ చేస్తుందండి. మళ్ళీ దీనికి బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మూడు కోట్ల పైనే వాల్యూ అనేది చేస్తుందండి. కాకపోతే ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఆర్పీ ప్రైస్గా కోటి ఎనభై ఆరు లక్షలకు సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ ఒక గమనిక అండి, ఆర్పీ ప్రైస్ అనేది కోటి ఎనభై ఆరు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి రెండు కోట్లు రెండు కోట్ల ఇరవై లక్షల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఆ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీలో చంద్రమౌళి నగర్లో ఈ బిల్డింగ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి నేషనల్ హైవే అనేది టూ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే ఉందన్నమాట అండి. అలాగే ఈ బిల్డింగ్ అనేది నాలుగు వందల అరవై రెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అన్నమాట అండి. ఇది సౌత్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఇంటి ముందు road thirty three feet road అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఈ బిల్డింగ్ వాల్యుయేషన్ అనేది సుమారు ఐదున్నర కోట్ల రూపాయల పైనే ఉందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో ఆర్పీ ప్రైస్గా నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షలకి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ ఒక గమనిక అండి, ఆర్పీ ప్రైస్ అనేది నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ఐదు కోట్ల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి సుమారు మూడు కిలోమీటర్ దూరంలో ఉండే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన అగర్తవారిపాడు ప్రైమ్ లొకేషన్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆప్షన్లో. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. ప్లింత్ ఏరియాగా అన్డివైడెడ్ షేర్ కింద నలభై రెండు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది టూ బిహెచ్కే ఫ్లాట్ అన్నమాట అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అన్నమాట అండి. ఇది అపార్ట్మెంట్ ముందు road twenty four feet road అనమాట అండి. మనకి అపార్ట్మెంట్ దగ్గర నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఆటోనగర్ ఇన్నర్ రింగ్ రోడ్ అనేది ఉందండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి. లిఫ్ట్ సౌకర్యం ఉందండి. కింద సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. అలానే వాకింగ్ ట్రాక్స్ అనేవి ఉన్నాయండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం ఇరవై ఏడు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇదే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారు మనకి నలభై లక్షల దాకా వాల్యూ అయితే చేసిద్దండి. ఇప్పుడు మనకి కేవలం ఇరవై ఏడు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంట్ కట్టి కూడా సుమారు మనకి ఒక టెన్ ఇయర్స్ అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి సుమారు ఏడు కిలోమీటర్ దూరంలో ఉండే ఆర్ అగ్రహారం మున్సిపాలిటీ ఏరియా లిమిట్స్లో నూట యాభై గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. సో ఇది రెండు ఫేసింగ్లు అనమాట అండి. ఈస్ట్ ఫేసింగ్ మరియు సౌత్ ఫేసింగ్ అనమాట. కార్నర్ బిట్ అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇది రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి ముప్పై ఏడు అడుగులు అనమాట అండి. లోతు వచ్చేసరికి ముప్పై ఆరు అడుగులు అండి. ఇది కొలతల పరంగా స్క్వేర్ బిట్ అండి. ఇక్కడ చుట్టూ అంతా చూసుకోవచ్చండి. మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట అండి. క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా కూడా అండి. అలాగే ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి ఎయిటీన్ ఫీట్ రోడ్డు అనమాట అండి. ఈ ప్రాపర్టీని మీరు రెంట్స్కి అనేది ఇచ్చుకుంటే సుమారు ఇరవై వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై రెండు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి సుమారు ఐదు కిలోమీటర్ దూరంలో విద్యానగర్ సెకండ్ లైన్లో కొరిటిపాడు ప్రైమ్ లొకేషన్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఏరియా అంతా చూసుకోవచ్చండి. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట అండి. ఈ అపార్ట్మెంట్లో ఇప్పుడు మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అన్నమాట అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం నలభై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్ కూడా న్యూ అపార్ట్మెంట్ అనమాట అండి. చూసుకోవచ్చండి. కింద లిఫ్ట్ సౌకర్యం ఉందండి. అలానే చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట అండి. జనరేటర్ సౌకర్యం కూడా ఉందండి దీనికి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్సెల్గా పర్చేస్ చేయాలంటే సుమారు అరవై లక్షల పైనే వాల్యూ చేసిద్దండి. ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు ఏడు కిలోమీటర్ దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో స్తంభాల గరువు టు తురకపాలెం రోడ్డు ఫేసింగ్లోని రెసిడెన్షియల్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది టోటల్గా ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై గజాలు అన్నమాట అండి. సో ఇక్కడ గజం కాస్ట్ తక్కువలో తక్కువ మార్కెట్ వాల్యూ అనేది ఇరవై వేల పైనే ఉంటుందండి. సో ఆల్మోస్ట్ మనకి ఈ ప్రాపర్టీ అనేది sixteen to twenty crores value అనేది చేసిద్దండి. ఇప్పుడు మనకి గజం కేవలం పదకొండు వేలు చొప్పున సేల్కి అనేది వచ్చిందండి. చాలా తక్కువ రేట్ అనమాట అండి. బడ్జెట్ పరంగా పెద్ద బడ్జెటే కానీ ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే గజం కాస్ట్ అనేది చాలా తక్కువ పడిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. పక్కన కనపడుతున్న బిల్డింగ్స్ అన్ని కూడా చైతన్య కాలేజెస్ హాస్టల్స్ అన్నమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ మరియు కమర్షియల్ పరంగా చాలా బాగుంటుందండి. ఇది రోడ్డు ఫేసింగ్ ల్యాండ్ అన్నమా కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యూచర్లో కూడా దీనికి స్కోప్ అనేది ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. ఇప్పుడు నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో పట్నం బజార్ ఆపోజిట్ రామచంద్రపురం అగ్రహారంలో కమర్షియల్ ప్రాపర్టీస్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. రెండు ప్రాపర్టీస్ అనేవి, ఒకటి నూట అరవై ఐదు గజాలు సౌత్ ఫేసింగ్ అనమాట అండి. ఇంకొకటి తొంభై గజాలు వెస్ట్ ఫేసింగ్లో అన్నమాట అండి. రెండు కూడా కమర్షియల్ షాప్స్ అన్నమాట అండి. ఇది మెయిన్ రోడ్కి సుమారు టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుంది అన్నమాట అండి. సో ఎవరైతే మంచి కమర్షియల్ ఏరియాలో కమర్షియల్ షాప్స్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. సో ఇక్కడ మీరు చూడొచ్చండి స్క్రీన్లో, ఇక్కడ కనపడేదే మనకి నేషనల్ హైవే అనమాట అండి. టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉందన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం కోటి నలభై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి సీరియల్ నెంబర్ని మరియు యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
సిటీ కార్పొరేషన్ లిమిట్స్ తెనాలి ప్రైమ్ లొకేషన్లో పద్ది సోనాపేట ఐతానగర్లో వంద గజాల షెడ్స్ తోటి ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి, మంచి రెసిడెన్షియల్ పరంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. చుట్టూ అంతా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట అండి. ఈ షెడ్స్ అనేది పడగొట్టుకొని మనం మంచిగా హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఇది కొలతల పరంగా స్క్వేర్ బిట్ అన్నమాట అండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో చాలా అంటే చాలా తక్కువ రేట్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. ఇప్పుడు మనకి ఇది కేవలం ఇరవై ఆరు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ మనం మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కి ఈ కాంటాక్ట్ చేసి సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
గుంటూరు సిటీ పట్టాభిపురం ఏరియాలో డిఆర్ఎం కార్యాలయం రోడ్లో రాజేశ్వరిపురం ఏరియాలోని ఈ బిల్డింగ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా రెండు వందల యాభై గజాల two floor semi commercial independent house అనమాట అండి. సో కింద గ్రౌండ్ ఫ్లోర్లో షాప్స్, పైన ఆఫీస్గా యూజ్ చేస్తున్నారండి. సో ఈ ప్రాపర్టీ అనేది రెంటల్ ప్రాపర్టీ అనమాట అండి. సో ఇక్కడ గజం స్థలం సుమారుగా లక్ష రూపాయల పైనే ఉందండి. కావాలంటే మీరు ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. సో ఇప్పుడు మనకి ఇది ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్గా చూసుకుంటే సుమారు మూడు కోట్ల పైనే ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది ఉందండి.
కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి.
సో ఎవరైతే గుంటూరు సిటీలో పట్టాభిపురం ఏరియాలో ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి నెలకి రెంట్స్ అనేవి సుమారు డెబ్బై వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి.
ఇది బిల్డింగ్ ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అన్నమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట అండి.
ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉందండి. డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయండి. Ninety to ninety five percent దాకా బ్యాంక్ లోన్ వచ్చే సౌకర్యం ఉందండి. కావాలంటే మేము బ్యాంక్ లోన్ కూడా ఇప్పిస్తామండి. ఈ ప్రాపర్టీ అని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కి ఈ కాంటాక్ట్ చేసి సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు తొమ్మిది వందల మీటర్ల దూరంలోనే కొత్తపేట వంతెనల రోడ్లో కమర్షియల్ కాంప్లెక్స్లో కమర్షియల్ షాప్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే షాప్ అన్నమాట అండి. ఇది మనకి ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో షాప్ అనేది సేల్కి వచ్చిందండి.
దీనికి అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై ఐదు గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. దీనికి
పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. అలాగే ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. మీరు రెంట్కి ఇచ్చుకున్నా కానీ నెలకి ముప్పై వేలు రెంట్స్ అనేవి వస్తాయండి. సో ఎవరైతే కమర్షియల్ ఏరియాలో మంచి కమర్షియల్ షాప్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో యాభై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. మీకు కావాలంటే ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఇప్పుడు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి.
ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కి ఈ కాంటాక్ట్ చేసి సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
వెస్ట్ ఫేసింగ్లో బిల్డింగ్ అండి. ఇది ఉత్తరం ఫేసింగ్ అండి. తూర్పు గుమ్మాలతోటి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది నిలువుగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. హాల్, కిచెన్, బెడ్రూమ్ ఈ విధంగా హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే అండి. ఇక్కడ గజం సుమారుగా యాభై వేల వరకు మార్కెట్ ఉందండి. స్థలం రేటుకి దాదాపుగా నలభై లక్షల పైనే అవుతుందండి. బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి యాభై లక్షల పైనే ఉంటుందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై మూడు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. కావాలంటే మీరు ఇక్కడ మార్కెట్ వాల్యూతో ఎంక్వైరీ చేసుకోండి. ఇక్కడ ఒక గమనిక అండి, ఆర్పీ ప్రైస్ అనేది ముప్పై మూడు లక్షల నుంచి స్టార్ట్ అయిద్దండి. వేలంపాట అనేది ముప్పై ఐదు లక్షల నలభై లక్షల వరకు కూడా వెళ్ళవచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో
ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ చేసి సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
విజయవాడ గుంటూరు నేషనల్ హైవేకి టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ ల్యాండ్ అనేది మనకి సేల్కి వచ్చిందండి. ఇది పెద్దకాకాని ప్రైమ్ లొకేషన్లో రెండు వేల ఎనిమిది వందల యాభై ఐదు గజాలు అనేవి సేల్కి వచ్చాయండి.
సో ఇక్కడ మనకి మార్కెట్ వాల్యూ అనేది గజం సుమారుగా ఐదు వేలు పైనే ఉందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం మూడు వేల తొమ్మిది వందల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరైతే మంచి కమర్షియల్ మరియు రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఇక్కడ అపార్ట్మెంట్స్ లాగా లేకపోతే ఇండస్ట్రీస్ లాగా గోడౌన్స్ లాగా కన్స్ట్రక్షన్ చేయడానికి చాలా బాగుంటుందండి. లేదంటే వెంచర్స్ లాగా ఫ్లాట్స్ వేసి సేల్ చేయడానికి కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేషనల్ హైవేకి ఇది టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుంది కాబట్టి అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు మూడు కిలోమీటర్ దూరంలో ఉండే శ్రీనగర్ ప్రైమ్ లొకేషన్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ చూడొచ్చండి, ఈ అపార్ట్మెంట్లోనే టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి, మంచి రెసిడెన్షియల్ జోన్ అన్నమాట అండి. ఇంటి ముందు road twenty four feet road అన్నమాట అండి. దీనికి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై ఏడు గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి, అలాగే లిఫ్ట్ సౌకర్యం ఉందండి, జనరేటర్ సౌకర్యం కూడా ఉందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై తొమ్మిది లక్షల యాభై వేలకి ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇది మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా ప్రాపర్టీని సేల్ చేస్తే సుమారు యాభై లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. కావాలంటే మీరు ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. ఈ అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఎయిట్ ఇయర్స్ లోపే అవుతుందండి, కొత్త అపార్ట్మెంట్ అనమాట అండి. సో ఈ అపార్ట్మెంట్లో ఇప్పుడు మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు ఏడు కిలోమీటర్ దూరంలో నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో రెండు ఓపెన్ ల్యాండ్స్ అనేవి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. ఈ రెండు కూడా మూడు వందల అరవై మూడు గజాలు అన్నమాట అండి. ఒక్కొక్క ల్యాండ్ వచ్చేసరికి మూడు వందల అరవై మూడు గజాలండి. రెండు కూడా సేమ్ కొలతల్లో అయితే ఉన్నాయండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో ఒక్కొక్క ల్యాండ్ అనేది యాభై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చాయండి. రెండు ల్యాండ్స్ కలిపి కోటి పది లక్షలకి సేల్కి అనేది వచ్చాయండి. ఇక్కడ మనం మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అనేది తక్కువగానే మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి, మంచి రెసిడెన్షియల్ జోన్ అన్నమాట అండి. ఇక్కడ అపార్ట్మెంట్స్గా లేకపోతే గ్రూప్ హౌస్ కట్టడానికి చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సీరియల్ నెంబర్ని మరియు యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు ఏడు కిలోమీటర్ దూరంలో నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో వెంగళాయపాలెంలో రెండు ఓపెన్ ల్యాండ్స్ అనేవి సేల్కి వచ్చాయండి. ఒకటి వెయ్యి ఎనిమిది గజాలండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అన్నమాట అండి. ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఎనభై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. నెక్స్ట్ ప్రాపర్టీ అనేది నాలుగు వందల ఎనభై గజాలు అన్నమాట అండి. ఇది కూడా ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అన్నమాట అండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో నలభై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి. రెసిడెన్షియల్ కమ్ కమర్షియల్ జోన్ అన్నమాట అండి. సో ఇక్కడ మనకి స్క్రీన్లో కనపడే బిల్డింగ్స్ అన్నీ కూడా మనకి అపార్ట్మెంట్స్ మరియు ఇండస్ట్రీస్ అన్నమాట అండి. సో ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ల్యాండ్ని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ అపార్ట్మెంట్స్ లేదా గ్రూప్ హౌసెస్ లాగా లేదా ఇండస్ట్రీస్ యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేసి ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు చెప్తామండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే property
గుంటూరు main bus stand నుంచి సుమారు ఐదు కిలోమీటర్ దూరంలో Brodipet back side G D C C residential ఏరియాలో నాలుగు ఓపెన్ ల్యాండ్స్ అనేవి సేల్కి వచ్చాయండి. ఒకటి తొంభై ఏడు గజాలండి, ఇంకొకటి ఆరు వందల తొంభై ఎనిమిది గజాలండి, ఇంకొకటి డెబ్బై ఎనిమిది గజాలండి, నాలుగోది ఐదు వందల యాభై ఎనిమిది గజాలు అనమాట అండి. ఇది మొత్తంగా పద్నాలుగు వందల ముప్పై ఏడు గజాలు అన్నమాట అండి. ఇది షిరిడి సాయి దినజన సేవా సమితి పక్కన మనకి ఇది సేల్కి అనేది వచ్చిందండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఐదు కోట్ల పదహారు లక్షలకి సేల్కి అనేది వచ్చిందండి. ఇదే మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఇది మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది అనమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. బడ్జెట్ ఎక్కువైనా కానీ ఇది ఏరియా అనేది చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట అండి. ఇక్కడ అపార్ట్మెంట్ లాగా లేకపోతే గ్రూప్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా యూజ్గా ఉంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై.
ఈ వీడియోలో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మరియు సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. సో అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫేస్బుక్, Instagram ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.